రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో ఓటమి భయం పట్టుకొని అక్రమ కేసులు, అక్రమ అరెస్టుల్ని నమ్ముకుంది జగన్మోహన్ Reddy ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకుల్ని, తమ అవినీతిని వెలికితీసి ఆ వెలికి ఆ అవినీతుల్ని సాక్ష్యాధారాలతో బయట పెడితే తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ Reddy ప్రభుత్వం అధికారంలో వచ్చిన కాడి నుంచి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం అనేది కానీ లేకుండా రాజకీయ కక్ష సాధింపులు, వేధింపులకే వ్యవస్థల్ని సిఐడిని కానీ, పోలీసుని కానీ, ఏసీబీని కానీ, విజిలెన్స్ని కానీ వీటిలన్నిటిని రాజకీయ కక్ష సాధింపులకే జగన్మోహన్ Reddy ఉపయోగిస్తూ ఉన్నాడు. ఎక్కడా ఈ రాష్ట్రంలో ఒక ఇటుకరాయి పెట్టింది లేదు, ఒక తట్టెడు సిమెంటు వేసింది లేదు, ఒక అభివృద్ధి పని చేసింది లేదు, ఒక ప్రాజెక్టు కంప్లీట్ చేసింది లేదు. కానీ ప్రతిరోజు ఏదో ఒక రాజకీయ పార్టీ నాయకుడిని, మాజీ MLA లను, మాజీ మంత్రులను, మాజీ MLC లను, ఎవరైతే ఈ ప్రభుత్వ అవినీతిని మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని అక్రమంగా అరెస్టులు పెడుతూ ఉన్నారు. నిన్న కడపలో, కడప జిల్లాలో ఉనికి కోల్పోతున్నటువంటి వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమంగా మొన్నటికి మొన్న ప్రొద్దుటూరు Telugu Desam పార్టీ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ Reddy ని అక్రమంగా అరెస్ట్ చేశారు, తప్పుడు కేసు పెట్టి. కంప్లైంట్ ఇచ్చేది వీళ్ళే, అరెస్ట్ చేసేది వీళ్ళే. ఇంకా ఎక్కడా న్యాయం ఎక్కడుంది? రూల్ ఆఫ్ లా ఎక్కడుంది? లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది రాష్ట్రంలో? చిన్న చిన్న కేసులకి పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టి నిరాహార దీక్ష చేస్తే త్రీ not seven case, నిరసన చేస్తే త్రీ not seven case, అలాగే ప్రదర్శన చేస్తే, సోషల్ మీడియాలో మాట్లాడితే సెక్షన్ని, చట్టాన్ని నిరంతరం కూడా తన స్వార్థ రాజకీయ కక్ష సాధింపులకి జగన్మోహన్ Reddy ఉపయోగిస్తూ ఉన్నాడు అనే దానికి అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి. నిన్న బీటెక్ రవి మీద ఎప్పుడో ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఫాల్స్ కంప్లైంట్ని ఎప్పుడు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు జనవరిలో పెట్టినటువంటి ఆ రోజు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అక్కడికి వెళ్తే దాంట్లో ఆ గేటు దగ్గర ఒక కానిస్టేబుల్తోనో ఏఎస్ఐతోనో ఒక చర్చ జరిగితే, వాదన జరిగితే దాని మీద ఒక కేసు కంప్లైంట్ రిజిస్టర్ చేసి దాంట్లో కూడా బెయిలబుల్ సెక్షన్లో ఆ రోజు అప్లికబుల్ బెయిలబుల్ సెక్షన్లో ఆ రోజు ఎఫ్ఐఆర్లో కట్టారు. Section three forty one, three fifty two, three fifty three, five zero six. దాని తర్వాత పది నెలల పాటు ఇప్పటికీ పలుమార్లు కడప జిల్లా ఎస్పీని అనేక సమస్యల మీద మాజీ MLC బీటెక్ రవి కలవటం జరిగింది. పులివెందుల సమస్యల మీద రోజు ఆయన ప్రజల్లోనే ఉంటా ఉన్నాడు. అనేక మంది నాయకులు, అనేక మంది పార్టీ కార్యక్రమాలు రోజు పాల్గొంటా ఉన్నాడు. కానీ రాత్రి తప్పుడు కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేశారు. దాన్ని కూడా సెక్షన్లు మార్చి త్రీ థర్టీ త్రీ కే సెక్షన్లు పెట్టి మేజిస్ట్రేట్ గారు అడిగితే దానికి ఏదో తప్పుడు సెక్షన్లన్నీ కూడా ఇంక్లూడ్ చేసి పెట్టి అక్రమంగా ఆయన్ని రిమాండ్కి పంపించారు. ఇది ఇవాళ కొత్తగా లేదు, జగన్మోహన్ Reddy ప్రభుత్వంలో నిరంతరం జరుగుతూ ఉంది. అచ్చెన్నాయుడు అరెస్ట్ కానించి, అక్రమ అరెస్ట్ కానించి, కొల్లు రవీంద్ర అక్రమ అరెస్టు, ధూళిపాల నరేంద్ర అక్రమ అరెస్టు, అలాగే రాయలసీమలో జేసీ ప్రభాకర్ Reddy మీద మొన్న చెప్పాడు, నేను మూడు జన్మలు ఎత్తినా ఈ కేసుల్ని ఎదుర్కోలేను, ఈ కేసులు విచారణ పూర్తి కావు, అన్ని కేసులు పెట్టారు నా మీదని జేసీ ప్రభాకర్ Reddy. అతను ఆయన అక్కడ తాడేపల్లి మన తా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉండి తన ప్రోటోకాల్ని, తనకున్నటువంటి చైర్మన్ పదవికి కమిషన్ ఆఫీసుకు రావట్లేదని నిరసన వ్యక్తం చేస్తే దాని మీద అనేక తప్పుడు కేసులు పెట్టారు. వాళ్ళ కుమారుడు అస్మిత్ Reddy మీద ఎక్కువ తప్పుడు కేసులు పెట్టారు. బనగానపల్లి మాజీ శాసనసభ్యుడు బీసీ జనార్దన్ Reddy మీద తప్పుడు కేసులు పెట్టారు. ప్రొద్దుటూరు ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ Reddy ని గతంలోనే అరెస్ట్ చేశారు తప్పుడు కేసులు పెట్టి. అలాగే మొన్న మళ్ళీ తప్పుడు కేసులు పెట్టి మళ్ళా రిమాండ్లో పెట్టారు. ఆయన ఇంకా రిమాండ్లో ఉన్నాడు, ఆయన ఇంకా బెయిల్ రాలేదు. మళ్ళీ నిన్నటికి నిన్న ఇతన్ని బీటెక్ రవిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అంటే ఇంకా పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నారు, రాష్ట్రంలో ఇంకా ఈ మూడు నెలల్లో తాడేపల్లి ఆదేశాల మేరకు ఎవరైతే YCP అవినీతిని, జగన్మోహన్ Reddy అవినీతిని, జగన్మోహన్ Reddy ప్రభుత్వం చేస్తున్న అక్రమాల్ని, దౌర్జన్యాల్ని గురించి మాట్లాడతారో, ప్రజల్లో వెళ్తారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి జైలుకి పంపిస్తామని చెప్పి నేను చెప్తా ఉన్న అధికారులు కూడా, ఎవరైతే ఈ టెయింటెడ్ పోలీస్ అధికారులు కొంతమంది చట్టాల్ని ఉల్లంఘించి తాడేపల్లి ఆదేశాల్ని పాటిస్తూ ఒక రూల్ ఆఫ్ లాని పాటించకుండా ఎక్కడా కూడా చట్ట పరిమితి దాటి ప్రవర్తిస్తూ ఉన్నారో మీరందరూ కూడా రేపు ఇరుక్కుంటారు. జగన్మోహన్ Reddy రేపు మూడు నెలల్లో ఎన్నికల్లో ఓడిపోతాడు. ఓడిపోయినాక పెట్టె బేడ సామాను సర్దుకొని ఈ రాష్ట్రం విడిచే జగన్మోహన్ Reddy వెళ్ళిపోతాడు. మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు ఎక్కడికి వెళ్తారో అని అడుగుతా ఉన్నా. ఇవాళ పనిచేస్తున్నటువంటి తాడేపల్లి ఆదేశాల్ని పాటిస్తూ ఇష్టం వచ్చినట్టు త్రీ not seven కేసులు పెడుతూ Telugu Desam పార్టీ, జనసేన పార్టీ నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెడుతూ రిమాండ్కు పంపిస్తూ బెయిలబుల్ సెక్షన్స్లు B Tech Ravi section B Tech Ravi F I R పెట్టినప్పుడు బెయిలబుల్ సెక్షన్లు పెట్టి నిన్న రిమాండ్కి వెళ్ళేటప్పటికి బెయిలబుల్ కాకుండా రిమాండ్ సెక్షన్లు పెట్టారు. అందరిని అడుగుతా ఉన్నాం, పోలీస్ అధికారుల్ని, కడప ఎస్పీని అడుగుతా ఉన్నాం, ఏ నీ దగ్గరికి పది రోజుల క్రితం రాలేదా B Tech Ravi? అప్పుడు కనబడలేదా B Tech Ravi మీకు? ఎన్నిసార్లు కలిశాడు ఈ పది నెలల్లో మిమ్మల్ని? పోలీస్ అధికారులు కడప పులివెందుల డిఎస్పీని కానీ, అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీని కానీ, ఎస్పీని కానీ ఎన్నిసార్లు ఈ సమస్యల మీద మీ దగ్గరికి B Tech Ravi వచ్చాడు? అప్పుడు కనపడలేదా మీకు? రాత్రికి రాత్రి చేజ్ చేసి ఏదో ఒక నక్సలైట్లో బందిపోటునో పట్టుకున్నట్టుగా ఆయన కారులో కడప వెళ్తూ ఉంటే ఆయన వెంటాడి ఏం జరుగుతుందో తెలీదు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలీదు, పది నెలల కింద కేసు ఏంటి, ఇప్పుడు అరెస్ట్ చేయటం ఏంటి? కాబట్టి ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి తాడేపల్లి ఆదేశాలు, తాడేపల్లి రాజకీయ కక్ష సాధింపులకి మీరు పావులుగా మారి వాళ్ళ కక్షకి మీరు పనిచేస్తూ ఉన్నారో మిమ్మల్ని ఎవరిని కూడా విడిచిపెట్టం. దయచేసి ప్రతి దాని మీద మీరు పెట్టే ప్రతి బుక్ చేసిన ప్రతి కేసు మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ తర్వాత జరుగుద్ది. ఎవరిని విడిచిపెట్టం. ఎక్కడికి పోతారు మీరు? జగన్మోహన్ Reddy అంటే పెట్టేబేడ సర్దుకొని బెంగళూరు లోటస్ పాండ్కి పోతాడు, బెంగళూరు వైట్ ప్యాలెస్ పోతాడు, లేదంటే హైదరాబాదు లోటస్ పాండ్కి పోతాడు, లేదంటే లండన్ పోతాడు. మీరు ఎక్కడ పోతారు? మీరు ఇక్కడే పనిచేయరా Andhra Pradesh లో? మీకు తెలియట్లేదా ఏం జరుగుతుందో? ఇది తప్పని మీకు అర్థం కావట్లేదా? తప్పుడు కేసులు పెడితే లక్ష్యంగా పనిచేస్తున్నారా? చట్టం ఇదేనా మీకు చెప్పించింది?
కాబట్టి దయచేసి ఎవరైతే చట్ట ఉల్లంఘన చేసి అతిక్రమించి చట్టాన్ని మీరు ప్రవర్తిస్తూ ఉన్నారో మీ అందరికీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఎప్పుడు మీకు టైము జగన్మోహన్ Reddy కి టైము మార్చి వరకే, రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకే పెద్ద ఎత్తున ఘోరంగా సింగిల్ డిజిట్కే పరిమితమై ఓడిపోబోతా ఉన్నాడు. ఓడిపోయిన మరుక్షణం తాడేపల్లిని, ఈ రాష్ట్రాన్ని ఖాళీ చేయబోతా ఉన్నాడు జగన్మోహన్ Reddy. పెట్టే బేడ సర్దుకొని వెళ్ళిపోతాడు, కుటుంబం మొత్తం వెళ్ళిపోద్ది. సర్వీస్ అయ్యే వరకు ఉద్యోగం చేయాల్సినటువంటిది మీరు. కాబట్టి గుర్తుంచుకోమని మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఇక్కడేమి ఎవరు కూడా ఊరుకునేవాళ్ళు లేరు. మేము రాజకీయ పార్టీ, Telugu Desam పార్టీ, ప్రజల కోసం పోరాడతాం, ప్రజా సమస్యల మీద పోరాడతాం. జగన్మోహన్ Reddy అక్రమ కేసులు పెట్టాడనో, అక్రమ అరెస్టులు పెట్టాడనో తప్పించుకొని మేము ఎక్కడికి వెళ్తాం? మేమెందుకు వెళ్తాం? మేమెందుకు భయపడతాం? నీ అక్రమ అరెస్టులకు భయపడే ప్రసక్తే లేదు జగన్మోహన్ Reddy అని తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టాడు, లోకేష్ గారి మీద పాదయాత్ర మీద ఇరవై రెండు కేసులు పెట్టాడు, యనమల రామకృష్ణ గారు, చినరాజప్ప గారు పెళ్లికి వెళ్తే వాళ్ళ మీద కేసు పెట్టాడు, అయ్యన్న పాత్రుడు గారు ఇంట్లో వాళ్ళ నాన్నగారి ఫోటో మున్సిపల్ కౌన్సిల్లో తొలగించారని వెళ్తే ఆయన మీద కేసు పెట్టారు. లేని ఆక్రమణకి అర్ధరాత్రి ఒంటి గంట మీదకి గోడలు దూకెళ్ళి బందిపోటు దొంగల్లాగా సిఐడి పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు, అయ్యన్న పాత్రుడు గారిని. ఏంటి ఇదంతా? ఏంటి రేపు అనేది లేదా మీకు? రేపు అనేది కనపడతలేదా? మొన్నటి దాకా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మేము అధికారంలో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ Reddy అధికారంలోకి వచ్చాడు. ఇంకో మూడు నెలల్లో ఆయన టైం అయిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. మళ్ళా Telugu Desam పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వస్తాయి. ఎక్కడ పోతారు మీరు? ఎవరినైనా వదులుతాం మేము? ఏ సిఐని కానీ, డిఎస్పీని కానీ, ఎస్పీని కానీ, లేదంటే అడిషనల్ డీజీని కానీ ఎవడైతే తప్పు చేశాడో ప్రతి ఒక్కడిని కూడా పట్టుకుంటాం, గుర్తుపెట్టుకోండి. మీరేదో ఇవాళ ఐపీఎస్ ఉందనో, లేదా డిఎస్పీ ఉందనో, సిఐ పదవి ఉందనో, లేదంటే మీకు పోస్టింగ్ ఇచ్చాడనో, లేదంటే మీకు ప్రమోషన్ ఇచ్చాడనో తాడేపల్లి ఆదేశాల్ని పాటిస్తూ ఒక కిరాయి సైన్యంలాగా ఇవాళ సిఐడి అధికారులు కానీ కొంతమంది పోలీస్ అధికారులు కానీ తయారయ్యారు. ఇది తప్పు. మీరు ఏ ప్రమాణం చేసి డ్యూటీకి జాయిన్ అయ్యారు? జగన్మోహన్ Reddy అని మీకు ఉద్యోగం ఇచ్చాడా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల మీద ప్రమాణం చేసి మీరు ఉద్యోగంలో చేరారా? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ఉద్యోగంలో చేరారా? ఈరోజు తాడేపల్లి ఆదేశాలను పట్టుకొని తాడేపల్లి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడనో, ఆ Reddy చెప్పాడనో, ఈ Reddy చెప్పాడనో ఇష్టారీతిన ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడితే చట్టం ఏమన్నా YCP కి చుట్టమా? తప్పుడు కేసులు పెడితే మాకు ఎదుర్కోవడం, న్యాయ పోరాటం చేయడం మాకు చేత కాదా? అందుకని ఈ టైంటెడ్ పోలీస్ అధికారులందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. జగన్మోహన్ Reddy కి ఉన్నది మూడు నెలల టైమే, మూడే మూడు నెలలు. నాలుగో నెలలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఫలితాలు వచ్చిన మరుక్షణం తాడేపల్లి ఖాళీ చేస్తాడు జగన్మోహన్ Reddy కుటుంబంతో సహా. అతను ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు? కాబట్టి దయచేసి అటువంటి పనులకి మద్దతు ఇవ్వకండి. ఏం బహిరంగంగా హెచ్చరిస్తారా? మమ్మల్ని ఇంకా లోపలేస్తాం, ఇంకా వేధిస్తాం అని మాకు మెసేజ్లు పంపిస్తారా? లీక్లు ఇస్తారా? ఎంతమందిని అరెస్ట్ చేస్తారా మీరు? ఎంతమంది మీద అక్రమ కేసులు పెడతారు? రేపు కడపకి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు టీంతో పాటు బీటెక్ రవిని కలవటానికి వెళ్తున్నారు జైలుకి. ఆయన కలుస్తారు, ప్రవీణ్ కుమార్ Reddy ని కలుస్తారు. మా నారా లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా జైలుకెళ్ళి ఆయన పరామర్శించబోతా ఉన్నారు. కడపలో దిక్కుతోచని స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. రేపు పులివెందుల్లో కూడా జగన్మోహన్ Reddy ఓడిపోబోతా ఉన్నాడు. పులివెందుల్లో కూడా ప్రజలు జగన్మోహన్ Reddy అరాచకాల్ని, YCP అవినీతిని తిరస్కరిస్తున్న ఈ తరుణంలో భయపెట్టి, ప్రజల్ని భయపెట్టి, తెలుగు ప్రతిపక్షాలను భయపెట్టి, రాజకీయ పార్టీలను భయపెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారా? దొంగ ఓట్లు వేయించుకొని, బూత్ క్యాప్చర్లు చేసుకొని, రిగ్గింగ్లు చేసి గెలవాలని చూస్తున్నారా? మీరు భయపెట్టాలనుకుంటే Telugu Desam పార్టీలో ఒక చిన్న కార్యకర్త కూడా భయపడ్డ జగన్మోహన్ Reddy. మీరు బెదిరింపులు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు పెట్టి బెదిరించావు, భయపెట్టావు, మమ్మల్ని ఆపాలనుకొని చూస్తే ఒక కార్యకర్త కూడా భయపడ్డ జగన్మోహన్ Reddy. ఎంతమందిని అరెస్ట్ చేస్తావు నువ్వు? అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు Telugu Desam పార్టీకి. అరవై లక్షల మందిని అరెస్ట్ చేస్తావా? వేల మంది నాయకులు ఉన్నారు Telugu Desam పార్టీకి, అరెస్ట్ చేస్తావా?
కాబట్టి తప్పుడు విధానాల్ని అవలంబించొద్దని జగన్మోహన్ Reddy కి చివరిలో అయినా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికే శిశుపాలుడు వంద తప్పులు చేసినట్టుగా నీది వంద తప్పులు దాటిపోయినాయి. ప్రజా కోర్టులో పెద్ద శిక్ష పడబోతా ఉంది నీకు అతి త్వరలోనే. నీ దగ్గర ఉన్న సర్వేలు చెప్తున్నాయి ఆ విషయం, నేను చెప్పే విషయం. ఐప్యాక్ ఇచ్చిన సర్వే చెప్తుంది నీకు నువ్వు ఓడిపోబోతా ఉన్నావని. కాబట్టే ఈరోజు అనేక రకాలుగా వేధించి నీకున్న జైలు ముద్రని అందరు నాయకులు అంటకట్టాలని స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిని ఇరికించావు. కోర్టులు నివ్వెరపోయినాయి. యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉండి ఒక్క రూపాయి ఆధారాన్ని పట్టుకోలేకపోయావు నువ్వు. ప్రివెంటివ్ ఆఫ్ కరప్షన్ కేసు పెట్టావు. నిన్ను ప్రివెంటివ్ ఆఫ్ కరప్షన్ కేసు కింద అరెస్ట్ చేస్తే నలభై మూడు వేల కోట్లు నీ దగ్గర ఆ రోజు సిబిఐ కానీ ఈడీ కానీ సీజ్ చేశారు. గవర్నమెంట్ వాల్యూ నలభై మూడు వేల కోట్లు అంటే పబ్లిక్ మార్కెట్లో లక్ష కోట్ల వాల్యూ నిన్ను ఎవాల్యుయేట్ చేశారు. అది ప్రివెంట్ ఆఫ్ కరప్షన్ కేసు అంటే. చంద్రబాబు నాయుడు గారిని పట్టుకున్నావు, మూడు వందల రూపాయలు పట్టుకోలేకపోయావు, మూడు వందల కోట్లు అవినీతి చేశాడని చెప్పావు. మూడు వందల రూపాయలు సీజ్ చేయలేకపోయావు, లేదంటే రూటింగ్ చేయలేకపోయావు. ఏ రూటింగ్ అయింది అని పోనీ ఏదన్నా బినామీ అకౌంట్లోకి వెళ్ళి అని నువ్వు నిరూపించలేకపోయావు. తప్పుడు కేసులు పెట్టావు. లేని ఇన్నర్ రింగ్ రోడ్లో ఆయన పేరు పెట్టావు, లేని ఇన్నర్ రింగ్ రోడ్లో లోకేష్ గారి పేరు పెట్టావు, స్కిల్ డెవలప్మెంట్లో పెట్టావు, ఫైబర్ నెట్లో పెట్టావు. ఏంటి నీ అంతు, నీ పైశాచిక ఆనందం, నీ శాడిజం, నీ పర్వర్షను ఎన్ని? ఇంకా మళ్ళీ మీ నారాయణ స్వామి ఇంకా పది కేసులు పెడతాం. వెంట్రుకు కూడా పీకలేరు మీరు, వెంట్రుక కూడా పీకలేరు మీరు YCP నాయకులు చెప్తా ఉన్నా మీకు. ఏమవుతుంది కేసు పెడితే? న్యాయం లేదా? కోర్టులు లేవా? గమనించవా? నువ్వు పెట్టినటువంటి తప్పుడు కేసులు, తప్పుడు ఆధారాలు, తప్పుడు ఎవిడెన్స్ సృష్టించి పెట్టినటువంటి కేసులు కోర్టులో నిలుస్తాయా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకుందా? కాబట్టి రాజకీయ కక్ష సాధింపులు, రాజకీయ కుట్రలో భాగంగానే Telugu Desam పార్టీ నాయకుల్ని పథకం ప్రకారం అరెస్టులు చేస్తూ ఉన్నారు. దీంట్లో పావులుగా ఐఏఎస్, ఐపీఎస్, డిఎస్పీలు, సిఐలు మారొద్దని చెప్పి పోలీసు వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఎన్నికల అనంతరం జగన్మోహన్ Reddy రాష్ట్రం విడిచి వెళ్ళిపోవటం అనేది ఖాయం. మీరు ఇక్కడే మళ్ళీ ఉద్యోగం చేయాలి. మీరు మీరేం పాకిస్తాన్లో ఉద్యోగం చేయరు, గుర్తుపెట్టుకోండి. ఈ Andhra Pradesh లోనే ఉద్యోగం చేయాలి. ఎవరైతే అతిక్రమించి తప్పుడు సెక్షన్లు పెట్టి సెక్షన్లు మార్చి బెయిలబుల్ కూడా రిమైండర్ సృష్టించి రిమాండ్ సెక్షన్లు పెట్టి నిరహార దీక్షలు కూడా త్రీ not seven కేసులు, నిరసన దీక్షలకు త్రీ not seven కేసులు, అనుమతి తీసుకున్న ప్రదర్శనలకి త్రీ not seven కేసులు, ప్రజల తరపున మాట్లాడుతుంటే త్రీ not seven కేసులు, సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే త్రీ not seven కేసులు. ఏంటిది? కాబట్టి పెట్టిన ప్రతి ఒక్కడు, తప్పుడు కేసిన ప్రతి ఒక్క అధికారి రేపు కోర్టు ముందు సమాధానం చెప్పాలి. మీరే జవాబుదారు అవుతారు. మొన్నటిదాకా మేము అధికారంలో ఉన్నాం, నిన్నటి నిన్న ఇవాళ వీళ్ళు అధికారంలో ఉన్నారు, రేపు మేము అధికారంలోకి వస్తాం. మీరు పెట్టిన తప్పుడు కేసు ప్రతి దాని మీద కూడా న్యాయ పోరాటం చేస్తాం, మిమ్మల్ని విడిచిపెట్టం. గుర్తుపెట్టుకోండి. తప్పుడు కేసులు పెట్టి Telugu Desam పార్టీని భయపెట్టడానికి చూస్తానికి జగన్మోహన్ Reddy కి హెచ్చరిస్తా ఉన్నాం. నీ తప్పుడు కేసులకు ఎవడు భయపడ్డు. మా బీటెక్ రవి కానీ, ప్రవీణ్ కుమార్ Reddy కానీ నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులు. జేసీ ప్రభాకర్ Reddy మీద దాదాపు వందల కేసులు పెట్టారు. దీనికైనా నీకు అధికారం ఇచ్చింది? దీనికైనా నీకు నూట యాభై ఒక్క మంది MLA లు ఇచ్చింది? ప్రశ్నించే గొంతులను నొక్కమనా? ప్రతిపక్ష పార్టీల మీద అక్రమ కేసులు పెట్టమనా? నీ అవినీతిని వెలికి తీసే వాళ్ళ మీద త్రీ not seven కేసులు పెట్టమనా? ఇదేనా? దీనికైనా నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చింది? దీనికైనా నీకు నూట యాభై ఒక్క మంది MLA లు ఇచ్చింది? ఈ రాష్ట్రంలో నువ్వు వచ్చిన అధికారంలోకి వచ్చిన ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసావా? వంద అడుగులు బిల్డింగ్ కట్టావా ఎక్కడన్నా? ఒక్క ఇటుకరాయి వేసావా? ఒక రోడ్డు వేసావా? కానీ వందల మంది నాయకుల్ని Telugu Desam పార్టీ, జనసేన నాయకులు అరెస్ట్ చేశావు. వందల మంది మీద త్రీ not seven కేసులు పెట్టావు. సోషల్ మీడియాలో డెబ్బై సంవత్సరాల వయసున్న మహిళ మీద కేసు పెట్టావు. పెళ్లికి వెళ్తే కేసు పెట్టావు. ఇంట్లో ఆపరేషన్ చేసుకుని ఉన్నటువంటి వ్యక్తి మీద ఏ ఆధారాలు నచ్చిన వాటి మీద డెబ్బై రోజులు జైల్లో పెట్టావు. కొల్లు రవీంద్ర మీద మర్డర్ కేసు పెట్టావు. ఏంటి నీ పైశాచిక ఆనందం? ప్రతి దానికి కూడా ఈ తప్పుడు కేసులు సహకరించిన పోలీసు అధికారులకి, సిఐడి అధికారులకి చెప్తా ఉన్నాం, మీరెక్కడికి పోలేరు, మీరు ఇక్కడే ఉద్యోగం చేసుకుంటారు. జగన్మోహన్ Reddy అంటే ఈ రాష్ట్రాన్ని పారిపోతాడు, కుటుంబంతో సహా వెళ్ళిపోతాడు. మార్చి వరకే మీకు గడువు, మార్చి తర్వాత మళ్ళీ మళ్ళీ ఇక్కడే ఉద్యోగం చేయాలి మీరు. కాబట్టి ప్రతి దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. మా కడప జైల్లో ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ Reddy ని, బీటెక్ రవిని Telugu Desam పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది ఈ అంశాన్ని, విడిచిపెట్టం. మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, ఇంకా సీనియర్ లీడర్సు కడపలో జైల్లో వెళ్ళి ఆయన్ని అండగా ఉంటారు. నారా లోకేష్ గారు కూడా కడప జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
త్రీ not సెవెన్కే నిబంధనలు అంటూ ఉంటాయి. అలా అడ్డగోలుగా ఎవరిని పడితే వాళ్ళని రిమాండ్కి పంపడానికి ఉండదు కదా.
చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళలో పర్మిషన్ తీసుకొని ప్రాజెక్టుల సందర్శన చేస్తున్న పెడితే పుంగనూరు అంగళ్ళలో ఆయన బస్సు మీద ఉంటే YCP నా కార్యకర్తలందరూ వచ్చి ఆయన కాన్వాయ్ మీద రాళ్ళేసి Telugu Desam పార్టీ వాళ్ళ మీద రాళ్ళు ఇసిరి కర్రలతో కొట్టి ఎవరి మీద పెట్టారండి? చంద్రబాబు నాయుడు గారి మీద త్రీ not seven పెట్టారు. ఏమి నిబంధనలు? ఏమి నిబంధనలు అండి? ఎక్కడ పార్టీ ఎక్కడుందండి? రూల్ ఆఫ్ లా ఎక్కడుందండి? చట్టం ఎక్కడుందండి? లా అండ్ ఆర్డర్ ఎక్కడుందండి? ఒక ఒక వివిఐపి హై ప్రోటోకాల్ వ్యక్తి వెళ్తున్నట్టు రూట్లో YCP కార్యకర్తలను అలౌ చేయించా? YCP కార్యకర్తలను అలౌ చేయించా? పోనీ అలౌ చేశారు, అల్లరి చేసిన వాళ్ళ మీద కేసు పెడతారా? మాజీ ముఖ్యమంత్రి వ్యాన్ మీద ఉన్నటువంటి ఆయన మీద త్రీ not seven case పెడతారా? ఎక్కడుందండి రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా? ఎక్కడుందండి చట్టం? చట్టం అమలు చేస్తున్నారా? ఇష్టారీతిన అక్కడ ఉన్నటువంటి ఎస్పీ YCP కార్యకర్తలాగా చిత్తూరు ఎస్పీ అతను ప్రవర్తించాడు. వెళ్ళిన వాళ్ళ మీద వందల మీద కేసులు పెట్టి వందల మంది మీద ఎవరు ఏ Reddy ఎస్పీ ఇష్టారీతిని ప్రవర్తించాడు. పదినేళ్ళ కింద కేసు పెట్టి బీటెక్ రవి మీద ఇవాళ ఆయన్ని పది రోజుల కింద కూడా ఎస్పీని కలిస్తే అతని మీద అతన్ని ఇవాళ రాత్రి రాత్రి అరెస్ట్ చేశారు. ప్రవీణ్ కుమార్ Reddy ని అలాగే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన ఆయన రిమాండ్లో ఉన్నాడు, పొద్దుటూరి ఇన్ఛార్జి, మళ్ళీ రాత్రి బీటెక్ రవిని. ఏంటిది? కాబట్టి కక్ష సాధింపులకి వ్యవస్థల్ని ఉపయోగించుకుంటూ అక్రమంగా త్రీ not seven మీరు చెప్పింది కరెక్టు. త్రీ not seven పెట్టాలంటే నిబంధనలు ఉండాలి, ఆయుధమన్నా ఉండాలి, లేదంటే దెబ్బలన్న తగిలి ఉండాలి, తగిలిన వ్యక్తి అని ఉండాలా, హత్యా ప్రయత్నం చేస్తున్నట్టు సాక్ష్యాలు ఉండాలి. ఏమీ లేదు. బస్సు మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద త్రీ not seven case. ఏంటంటే పోలీస్ మాది, చట్టం మాది, అక్కడ ఒక మంత్రి ఉన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మొత్తం నేనేం చెప్తే అదే. అక్కడ మొత్తం ఐదు వందల మంది మీద కేసులు పెట్టారు ఆ రోజు. ఐదు వందల మంది మీద త్రీ not seven కేసులు, మొత్తం వందల మంది రిమాండ్కి వెళ్ళారు. ఏంటండి ఇది? మీడియా ఏమన్నా మాట్లాడితే మీడియా మీద కేసులు.
ఎవరన్నా నిజం రాకపోతే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ వాళ్ళని కులం పేరు మీద తిడతాలు. ఏంటిది? ఎక్కడైనా ఒక హద్దు పద్దు అనేది ఉందా? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళే కాన్వాయ్ మీద ఆయన మీద దాడి చేసి ఆయన మీద కేసులు పెట్టి, మా చల్లాబాబు ఇన్ఛార్జీ మీద కేసులు పెట్టి ఐదు వందల మంది రెండు నెలల పాటు జైల్లో ఉండి ఏంటిది? కాబట్టి ఇవాళ లా అండ్ ఆర్డర్ అనేది వీళ్ళు సెక్షన్లు అనేది, రాజ్యాంగం అనేది, చట్టం అనేది, రూల్ ఆఫ్ లా అనేది ఎక్కడా లేదు. నిరంతర దుర్వినియోగం Andhra Pradesh రాష్ట్రంలో జరుగుతుంది. ఇప్పటికే గవర్నర్ గారి దృష్టికి అనేక మాటలు తీసుకెళ్ళాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారి దృష్టికి తీసుకెళ్ళాం, సెంట్రల్ హోమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం. తప్పుడు కేసులతో ఎవరిని వదలట్లా, కార్యకర్త కాడి నుంచి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి వరకు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నాడు జగన్మోహన్ Reddy. అందుకని అధికారులకు హెచ్చరిస్తే ఇంకా మూడు నెలలే జగన్మోహన్ Reddy టైము, గుర్తుపెట్టుకోండి. Only three months. మార్చిలో ఎన్నికలు, రిజల్ట్ రావటం, అతను ఈ ఊరు రాష్ట్రం వదిలి వెళ్ళిపోవటం కూడా జరిగిపోద్ది. మీరు ఎక్కడికి వెళ్ళరో, ఇక్కడే ఉంటారో, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇదే మాట నేను ఆ రోజు కూడా మీకు ఇదే మీడియా క్లిప్ని ఆ రోజు కూడా వేసి చూపిస్తాను మీకు. ఎవడైతే తాడేపల్లి ఆదేశాలను పాటించి ఐపీఎస్ అధికారులు, డిఎస్పీలు, లేదంటే సిఐలు మీరు ఇష్టం వచ్చినట్టు ఒళ్ళు మిన్ను కన్ను మిన్ను కనపడకుండా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇదే వీడియో వేసి చూపిస్తా. ఆ రోజు మీకు చెప్పాను, ఈరోజు మీకు చూపిస్తున్నాం, మేము ప్రభుత్వంలోకి వచ్చినాక అని చెప్పి చూపిస్తానని కూడా హెచ్చరిస్తాం.